Konda Surekha చేసిన కామెంట్స్ ఇప్పుడు టాలీవుడ్ను షేక్ చేస్తున్నాయి. konda surekha comments ప్రతి ఒక్కరూ రియాక్ట్ అవుతున్నారు. సినిమా ఇండస్ట్రీ గురించి, సమంత, అక్కినేని ఫ్యామిలీ గురించి konda surekha చేసిన ఆరోపణలను సినీ ప్రముఖులు ఖండిస్తున్నారు. ఇప్పటికే ఎన్టీఆర్, చిరంజీవి, nagarjuna, అల్లు అర్జున్, వెంకటేష్తో సహా చాలా మంది konda surekha comments స్పందించారు. తాజాగా కింగ్ nagarjuna మరోసారి konda surekha వ్యాఖ్యలపై స్పందించారు. konda surekhaకు లీగల్ నోటీసులు పంపుతున్నామని ఆయన అన్నారు. మంత్రి konda surekhaకు లీగల్ నోటీసులు పంపనున్నారు అక్కినేని nagarjuna. ప్రస్తుతం వైజాగ్లో ఉన్నానని, హైదరాబాద్ రాగానే చట్టపరంగా నోటీసులు పంపిస్తానని నాగ్ తెలిపారు. konda surekha విషయంపై ఎట్టి పరిస్థితుల్లోనూ దీనిపై ఊరుకునేది లేదు, చట్టపరంగా పోరాడుతానని nagarjuna తెలిపారు. అంతకుముందు nagarjuna సోషల్ మీడియాలో స్పందిస్తూ, గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి konda surekha గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాల్ని మీ ప్రత్యర్థుల్ని విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాల్ని గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నానని అన్నారు అక్కినేని nagarjuna. సినిమా వాళ్లను ఇలా రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడం కరెక్ట్ కాదని అన్నారు. సీనియర్ హీరోలతో పాటు యంగ్ హీరోలలో వరుణ్ తేజ్, శ్రీ విష్ణు, సుధీర్ బాబు, విశ్వక్సేన్ కూడా konda surekha వ్యాఖ్యలను ఖండించారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.